నిరుద్యోగ యువకులకి ఆనందకరమైన రోజు. శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన వెనువెంటనే ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించి మొదట సంతకం మెగా డిఎస్సి మీద వారు పెట్టడం నిజంగా ఆనందదాయక విషయం. ఇవాళ దాదాపు 16,347 టీచర్ పోస్టుల భర్తీకి ఈ రోజున ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. ప్రత్యేకించి అవనిగడ్డలో ఉన్న ఈ డిఎస్సి కోసం గత 5 సంవత్సరాల నుంచి పస్తులుంటూ బాధలు పడుతూ ఎప్పుడు డిఎస్సి ప్రకటిస్తారా, మన జీవితాల్లో వెలుగులు నిండుతాయని చెప్పని జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయన కూడా మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నమ్మి రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి అవనిగడ్డకు వచ్చి ఇక్కడ డిఎస్సి కోచింగ్ పొందడం జరిగింది. నిజంగా వాళ్ళ ఆవేదన అంతా ఇంత కాదు. తల్లిదండ్రులు పంపించిన డబ్బుతో ఇక్కడ కోచింగ్ పొందారు. అవన్నీ కూడా మేము చూసి చాలా బాధపడ్డ పరిస్థితి తప్ప ఏం చేయలేని నిస్సహాయ స్థితి. ఆ స్థితిలో అవనిగడ్డలో వారాహి యాత్రకి పవన్ కళ్యాణ్ గారు రావటం, ఆ రోజున వీరందరూ కూడా తమ గోడిని అక్కడ వినిపించడం, ఆ తర్వాత లోకేష్ గారు యువగళం పాదయాత్రలు ఎక్కడెక్కడ డిఎస్సి గురించి ఆయన కూడా విజ్ఞప్తులు చేయటం, ఆయన కూడా వెంటనే దాని మీద స్పందించడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెడతాను, మెగా డిఎస్సికి పెడతానని చెప్పి ఆయన వాగ్దానం చేయటం, ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకున్నందుకు ఈ రోజున వారికి ఎంతగా కృతజ్ఞత చెప్పినా తక్కువే అని చెప్పి నేను భావిస్తాను. ప్రత్యేకించి వాళ్ళ అవనిగడ్డ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను ఎంతో గర్విస్తున్నాను. ఎందుకంటే ఈ పిల్లలందరూ కూడా దాదాపు 2000 పైగా పిల్లలు అవనిగడ్డలో కోచింగ్ పొందుతూ వాళ్ళ పడ్డ ఆవేదన అంతా కూడా నేను చూశాను. నిజంగా వాళ్ళ ఆనందం చూస్తే అవధులు లేకుండా ఉంది. ఎందుకంటే వాళ్ళ నిరుద్యోగ సమస్య రాష్ట్రంలో విలయతాండవం చేస్తుంది. ఆ పరిస్థితుల్లో ఇవాళ మెగా డిఎస్సిని ప్రకటించడం నిజంగా ఒక చారిత్రాత్మకమైన విషయం. ఎందుకంటే రాష్ట్రం చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న సంగతి వాస్తవమైన విషయం. అయినప్పటికీ కూడా మెగా డిఎస్సిని ప్రకటించి ఇవాళ వీరందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించి వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగులు నింపాలని చెప్పి ఇవాళ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా పూనుకుని ఈ మహత్తర కార్యం చేసినందుకు వారికి నేను ప్రత్యేకించి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి అంచెలంచెలుగా దాన్ని పెంచుకుంటూ పోయాడు తప్ప ఒక్కసారిగా పెంచిన పరిస్థితి లేదు. కానీ మొన్న ఎన్నికల్లో ఈ పెన్షన్స్ అన్నీ కూడా 4,000 రూపాయలు పెంచుతామని చెప్పని ప్రకటించడం, ఆ ప్రకటించిన దాని మీద ఈ రోజున రెండవ సంతకం ఇవాళ పెన్షన్లను పెంచుతూ కూడా నిర్ణయం తీసుకున్నందుకు ప్రత్యేకించి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మూడోది అన్నా క్యాంటీన్లు. అన్నా క్యాంటీన్ అవనిగడ్డలో పెడతానికి బిల్డింగ్ కూడా కట్టించడం జరిగింది. ఆ బిల్డింగ్ తీసుకెళ్ళి ఇవాళ మత్స్య పారిశ్రామిక కార్యాలయాన్ని దానిగా మార్చడం జరిగింది. మళ్ళీ ఇవాళ అన్నా క్యాంటీన్ని పునరుద్ధరణ చేయాలని చెప్పని చంద్రబాబు గారు నిర్ణయం చేయటం చాలా గొప్ప విషయం. అలాగే గతంలో అన్నా క్యాంటీన్ అవనిగడ్డలో ప్రారంభించాం. అలాగే చలపల్లో కూడా భవన నిర్మాణాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఎత్తివేశారు. మళ్ళా తిరిగి వాటిని మన నియోజకవర్గంలో ఈ రెండు కూడా మళ్ళా నెలకొనేలాగా తప్పనిసరిగా ప్రభుత్వం పూనుకుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. అంచేత ఈ మూడు కూడా చాలా గొప్ప విశేషం. అలాగే అన్నిటికంటే కూడా చాలా ప్రమాదకమైనది land titling act Jaganmohan Reddy తీసుకొచ్చి భూముల మీద మనకున్న హక్కులన్నీ కూడా హరించాలని చెప్పి ప్రయత్నం చేశారు. దాన్ని మొట్టమొదటిగా న్యాయవాదులు వ్యతిరేకించారు. కానీ ఆ రోజున జనం అర్థం చేసుకున్న పరిస్థితి లేదు. కానీ ఆ తర్వాత తర్వాత అర్థమైంది ఇది ఎంత ప్రమాదకరమైన యాక్ట్. ఇవాళ మన తాత ముత్తాతలు మనం సంపాదించిన భూములు వాటిని నిర్ధారణ చేసుకోవాలంటే ఎవరికైనా కష్టసాధ్యమైన విషయం. అలాంటిది న్యాయస్థానాలకు వెళ్లకుండా కేవలం అది తీసుకెళ్ళి రెవెన్యూ అధికారుల చేతిలో పెట్టే విధంగా యాక్ట్ తీసుకురావటం, ఆ యాక్ట్, ఆ దుర్మార్గమైన యాక్ట్ని రద్దుపరుస్తూ కూడా ఈ రోజున చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోవటం చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. ఎందుకంటే ఈ యాక్ట్ వచ్చిందని తెలియగానే వాళ్ళ జనాందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ప్రత్యేకించి ఎన్నికల్లో అది కూడా ప్రత్యేకమైన అంశంగా అయిన విషయం కూడా మనందరూ తెలిసిన విషయమే. కానీ ప్రజల భయాందోళనని పారదోలటానికి ఒక్క మాట కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన విషయం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. చివరికి ఆ పట్టా పుస్తకాల మీద కూడా ఆయన బొమ్మలు వేసుకున్నాడు, సర్వే రాళ్ళ మీద కూడా ఆయన బొమ్మలు వేసుకున్న పరిస్థితి వచ్చింది. అంచేత ఈ రోజున ఏ అయితే దుర్మార్గమైన ఆలోచనలు చేసి ఇవాళ ప్రజల్ని ఇబ్బంది పరచాలని చెప్పిన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా స్వస్తి పలికే విధంగా ఇవాళ నిర్ణయాలు తీస్తుంది కూటమి ప్రభుత్వం అన్న దానికి ఇవన్నీ కూడా ప్రత్యక్షమైన నిదర్శనం అని చెప్పి మాత్రం మీ అందరికీ మనవి చేస్తూ, ప్రత్యేకించి ఇవాళ ఈ డిఎస్సి విద్యార్థులందరి తరఫున కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎన్నికల్లో ఇచ్చిన మిగతా హామీలు కూడా అన్నీ కూడా 100కి 100 పాళ్ళు అమలు చేస్తాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అన్నీ కూడా అమలు చేయాలని చెప్పిన దృక్పథంతోనే వాళ్ళ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుంది అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాను. ఉన్నతమైన చదువులు చదువుకుని ఇవాళ ఏ పని చేయలేని ఒక దయనీయ స్థితిలో ఉంటూ ఉద్యోగాలు లేక ఇబ్బంది పడ్డ పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా గత ప్రభుత్వం పాఠశాలను కుదించి వేయటం, ఉపాధ్యాయ పోస్టులను తగ్గించి వేయటం కూడా జరిగిన పరిస్థితి జరిగింది. వీటన్నిటి మీద కూడా త్వరలోనే ఖచ్చితమైన నిర్ణయాలు జరుగుతాయని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ ఉపాధ్యాయుడి యొక్క గౌరవం పెంచాల్సిన బాధ్యత వాళ్ళ మనందరి మీద ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉపాధ్యాయులను ఏ విధంగా హింసించారో మనందరం కూడా చూసాం. బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఏనాడు ఉపాధ్యాయుల జోలికి వెళ్ళలేదు. కానీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉపాధ్యాయుల్ని ఆయన వేధింపులకు గురి చేయటం, తత్ఫలితాన్ని అనుభవించిన పరిస్థితి కూడా మనం చూసాం. అంచేత వాళ్ళ కాబోయే ఉపాధ్యాయులు వాళ్ళ సమాజాన్ని తీర్చిదిద్దడానికి వాళ్ళు ఈ వృత్తిని చేపట్టాలని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళకి ఆశల్ని ఈ రోజున నెరవేర్చినందుకు గాను చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేకించి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో 200 రూపాయలు ఉన్న పెన్షన్ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు గత ప్రభుత్వ హయాంలో 2000 రూపాయలు చేయటం.